హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Rajisurya World. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే నువ్వు పప్పుతో కర్రీ అయితే చేశానండి. చాలా టేస్టీగా కమ్మగా అయితే ఉంటుంది. ఇప్పటివరకు ఎవరైనా ట్రై చేశారా? ట్రై చేస్తే ఒక లైక్ అయితే చేసేయండి. ట్రై చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఉంటుంది, చూసేసి చేసేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు. దీనికైతే నేను ఒక కప్పు నువ్వులైతే నువ్వు పప్పు అయితే తీసుకున్నాను, వైట్ నువ్వు వైట్ నువ్వు పప్పు. దాన్ని అయితే బాగా గ్రైండ్ చేసేసుకున్నానండి. తర్వాత కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకున్నానండి. చూడండి ఎంత మెత్తగా అయితే అవ్వాలి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడైతే మనం బాండీ పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను, ఒక రెండు టేబుల్ స్పూన్స్. తర్వాత దాంట్లోకి కొంచెం పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై ఫ్రై అయిపోవడానికి మనకి కర్రీలో సరిపడేంత ఉప్పు వేసేసుకున్నాను నేనైతే ముందుగానే. ఒక ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం అయితే సాల్ట్ పసుపు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. బాగా ఉల్లిపాయలు అనేవి మగ్గిపోవాలండి. మగ్గిపోవడానికి ఒక టూ మినిట్స్ అయితే నేను మూత పెట్టుకొని బాగా మగ్గించుకున్నాను. తర్వాత అవి golden colour golden brown colour వచ్చే వరకు బాగా వాటర్ అంతా పోయి మగ్గిపోయే వరకు ఉంచుకొని తర్వాత అయితే మనం దీంట్లోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న నువ్వు నువ్వు పప్పు పేస్ట్ని అయితే వేసేసుకోవాలండి. ఈ పేస్ట్ అయితే కొంచెం అడుగంటుతుంది, కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఈ పేస్ట్ వేసిన తర్వాత బాగా వేపుకోవాలండి. ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయితే బాగా వేపుకున్న తర్వాత బాగా దగ్గరికి వచ్చిన తర్వాత దీంట్లోకి ఒక వన్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను. మనకు టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకోవాలండి. తర్వాత అయితే దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకొని వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉంచుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. అంతేనండి, ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అస్సలు మర్చిపోకండి. నువ్వుపప్పు కర్రీ చాలా హెల్తీ కూడా, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుందండి. చూడడానికైతే మనకి కోడిగుడ్డు ఉక్కిరిలా చాలా దగ్గరికి అయితే వచ్చేస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా హెల్దీ healthy recipe కూడా ఒకసారి ఎవరైనా ట్రై చేయకపోతే ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. Thank you so much for watching this video. Bye bye.